భారత రాజ్యాంగం పరిచయము, నిర్మాణము. ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని లైక్ చేయండి. పాలిటీ లేదా రాజనీతి ప్రధాన ధ్యేయం ప్రజా సంక్షేమం. ప్రపంచంలో తొలిసారిగా రాజనీతి శాస్త్రీయంగా అధ్యయనం చేసిన వారు గ్రీకులు. గ్రీకుల్లో ప్రముఖ రాజనీతి తత్వవేత్తలు సోక్రటీస్, ప్లేటో, అరిస్టాటిల్. అలెగ్జాండర్ గురువు అరిస్టాటిల్, అరిస్టాటిల్ గురువు ప్లేటో, ప్లేటో గురువు సోక్రటీస్. రాజనీతిని నిర్మాణాత్మకంగా అభివృద్ధి చేసిన ఘనత అరిస్టాటిల్కు లభిస్తుంది. మానవుడు సంఘజీవి అన్నది అరిస్టాటిల్. వ్యక్తిగత పాలన కన్నా చట్టపరమైన పాలన మిన్న అన్నది అరిస్టాటిల్. అరిస్టాటిల్ రాసిన ముఖ్యమైన గ్రంథం the politics. Plato రాసిన ముఖ్యమైన గ్రంథం the republic. రాజనీతి శాస్త్ర పితామహుడు, జీవశాస్త్ర పితామహుడు అరిస్టాటిల్. ఆధునిక రాజనీతి శాస్త్ర పితామహుడు మాకియవెల్లి. మాకియవెల్లి రాసిన ప్రసిద్ధ గ్రంథం the prince. Indian Machiavelli కౌటిల్యుడు. కౌటిల్యుడు రాసిన ముఖ్య గ్రంథం అర్థశాస్త్రం. ఆధునిక రాజ్యాల ముఖ్య లక్షణం రాజ్యాంగబద్ధ పాలన. ప్రపంచంలో రాజ్యాంగం అనే భావనను మొదటిసారిగా ప్రస్తావించింది అరిస్టాటిల్. రాజ్యాంగం అనే భావన రాజనీతి శాస్త్రం నుండి ఉద్భవించింది. ఒక దేశంలో ఉన్న ప్రజలు, ప్రభుత్వము, ప్రభుత్వ యంత్రాంగము ఆచరించి పాటించవలసిన నియమ నిబంధనల పట్టికను రాజ్యాంగము అంటారు. ఇటీవల భారత రాజ్యాంగాన్ని ఏ భాషలోకి అనువదించారు? అరబిక్, 2014. రాజకీయ వ్యవస్థ యొక్క మౌలిక స్వరూపమును, నిర్మాణమును మరియు పని విధానమును తెలియజేసే నియమాల సముదాయమే రాజ్యాంగం అన్నది హెర్మన్ పైనార్. ప్రభుత్వ స్వరూపాన్ని, అది పనిచేసే విధానాన్ని తెలిపే నిర్దిష్ట నియమాల సముదాయమే రాజ్యాంగం లార్డ్ బ్రౌన్. సార్వభౌమాధికారం ప్రజలకు చెందే విధంగా దాని ఏర్పాటును, దాని పంపిణీని తెలిపే ప్రభుత్వ రూపాన్ని వివరించడమే రాజ్యాంగం లెనిన్. ప్రపంచంలో బ్రిటిష్ రాజ్యాంగాన్ని మొదటి రాజ్యాంగ చట్టంగా పేర్కొంటారు. భారతదేశంలో మొదటి లిఖిత రాజ్యాంగ చట్టం 1773 రెగ్యులేటింగ్ చట్టం. అతి ఎక్కువ కాలం రచించబడిన రాజ్యాంగం ఆస్ట్రేలియా రాజ్యాంగం. రాతపూర్వకాన్ని బట్టి రాజ్యాంగాన్ని రెండు రకాలుగా చెప్పవచ్చు. ఒకటి లిఖిత రాజ్యాంగం, రెండు అలిఖిత రాజ్యాంగం. ప్రపంచంలో మొట్టమొదటి మరియు అతి చిన్న లిఖిత రాజ్యాంగం అమెరికా రాజ్యాంగం. ప్రపంచంలో అతిపెద్ద లిఖిత రాజ్యాంగం భారత రాజ్యాంగం. ప్రపంచంలో అలిఖిత రాజ్యాంగానికి ఉదాహరణ బ్రిటన్, ఇంగ్లాండ్, యునైటెడ్ కింగ్డమ్. యూకేలో అంతర్భాగంగా ఉన్న దేశాలు ఇంగ్లాండ్.